காலுங்க நல்லா இல்லாதவங்க, தள்ளாதவங்க, நாங்க என்ன பண்றது? காது கேட்கல, கண்ணு தெரியல, நாங்க என்ன பண்றது சொல்லு பாக்க. இவ்வளோ தொழுப்பு நடந்து வந்தோம்ல ஐதுக்குன்னு
ఇప్పుడు నడిచి వచ్చినారు, ఓకే. ఇంతకుముందు అదేలాగా ఎప్పుడైనా ఉండిందా?
లేదు.
ఈ నెల ఈ నెల పోయిన నెల ఇబ్బందిగా ఉంది కదా, దానికే ఇప్పుడు మళ్ళా రోజమ్మను జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకుంటే
ఇబ్బంది మెల్లిగా చెప్తుండవే ఇబ్బంది అని మెల్లిగా చెప్తున్నా. బయటకు నడిచి చీకటితో వచ్చినాను, ఆరు గంటలకు వచ్చినాను, ఇప్పుడు వచ్చి చేరినాను.
అదే వాలంటీర్ ఉండేటప్పుడు ఎన్నింటికి వచ్చేది మీ ఇంటికి? వాలంటీర్ ఉన్నప్పుడు
పన్నె పన్నెండు గంటలకు ఇస్తా ఉన్నారు.
రాత్రా పగులా?
రాత్రి పన్నెండు గంటలకు ఇస్తాను. లేపి నిద్రపోతే లేపి ఇస్తా ఉన్నారు మాకు.
లేపిస్తున్నారు డబ్బులు మీకు. ఓకే, మీకు ఎన్నింటికి అంత వచ్చి ఇచ్చేవాళ్ళమ్మా?
మాకు నాలుగు గంటలకు వస్తా ఉండింది.
నాలుగింటికి అంత వచ్చి ఇచ్చేవాళ్ళు.
తలుపు తట్టురు వచ్చి మమ్మల్ని లేపుతురు. ఇది మరి గందరగోళం మేము చూడలే.
మళ్ళా అదే మళ్ళా
చేస్తా ఉన్నారు మా పుణ్యత్రాలు. ఇప్పుడు ఏడిపోయిన
ఏం చేయాలి? కాలు ఇరిగిపోండది, ఏడ నుంచి నడుచుకొని రాగలుగుతున్నా?
ఎక్కడ నుంచి వచ్చినారు?
మోకాళ్ళు నొప్పి, నడుము నొప్పి, రాలేకుండా ఉన్నాం సార్ మేము. వాళ్ళకి అక్కడ తెచ్చి ఇస్తా ఉన్నారు, అడవిలో కూడా తెచ్చి ఇస్తా ఉన్నారు మాకు.
అడవిలో కూడా తెచ్చిస్తున్నారా?
ఇస్తా ఉన్నారు.
ఏడికాడికి ఎన్ని కిలోమీటర్లు?
ఐదు కిలోమీటర్లు ఉండదు.
ఐదు కిలోమీటర్లు వచ్చి వాలంటీర్ నీకు ఇస్తున్నారు. ఎన్ని మంది ఉన్నారు ఆడ మీరు?
మేము తొమ్మిది మంది ఉండం ఆడ.
తొమ్మిది మందికి వచ్చి ఇస్తున్నారు. తొమ్మిది మందికి పెన్షన్ వస్తున్నాడా?
వస్తుంది.
ఇప్పుడు మీరు ఏడొచ్చి తీసుకుంటున్నారు. ఇది బాగుందా? జగన్ గారి ప్రభుత్వం బాగుందా?
మాకు జగన్మోహన్ ప్రభుత్వమే మాకు బాగుంది.
మళ్ళా మన రోజమ్మనే మేడం గారిని మళ్ళా జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకుంటే మళ్ళీ వాలంటీర్ వ్యవస్థ వచ్చింది. ఇది అర్థం చేసుకొని మీ కష్టాలు ఎవరు పడకుండా మీ ఇంటికే డబ్బులు చేరాలంటే మళ్ళీ మన ఫ్యాన్ గుర్తుకు ఓటేసి గెలిపించుకోవాలా.
సరే చేస్తాం.
ఏందమ్మా ఈసారి
ఈ తూరు ఆయన కానీ రాకుండా పోతే అందరి పీనులు
ఎవరు రావాలంటే ఇప్పుడు జగనే కావాలా?
జగనే కావాలా? ఈ మాది ఎవరు సరిపడతారు ఎండలలో? ఎండ ఎడగొస్తుంది కష్టాలు. ఆయన ఇస్తే ఇంట్లో తట్టిస్తున్నారు, బియ్యం ఇంటికి వస్తున్నాయి, దుడ్డు వస్తున్నది, పద్దెనిమిది వేలు ఇస్తున్నాడు. ఎవరమ్మ దీని దుడ్డు? వాడు దుడ్డు మనం తింటున్నామా? అంతే.